మెగా కోడలు ఉపాసన కొణిదెల ఒకవైపు అపోలో హాస్పిటల్ వ్యవహారాలన్నింటినీ చక్కబెడుతూ మరోవైపు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలాగే ఫ్యామిలీ లైఫ్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ప్రొఫెషనల్గా ఎంత బిజీగా ఉంటారో ఓ వైఫ్గా, మదర్గా తన రెస్పాన్సిబిలిటీస్ని కూడా చక్కగా పాటిస్తూ ఉంటారు. ఉపాసన పేరెంట్స్ అనిల్ కామినేని, శోభనా కామినేని గారు నిన్న వారి నలభైవ పెళ్లి రోజుని సెలబ్రేట్ చేసుకున్నారు. పేరెంట్స్ నలభైవ పెళ్లి రోజు వేడుకల్లో భర్త రామ్ చరణ్, కూతురు క్లిన్కారాతో కలిసి సందడి చేసింది ఉపాసన. ఆ వీడియోను కూడా షేర్ చేసుకుంది. ఫార్టీయత్ వెడ్డింగ్ యానివర్సరీ కావడంతో ఈ సెలబ్రేషన్స్ ని చాలా గ్రాండ్ గా జరుపుకున్నారు గోవాలో వారి క్లోజ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మధ్యలో. ఆ వీడియోని సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ, అమ్మా నాన్నకు నలభైవ పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీ ప్రేమ కలయికను ఇలా సెలబ్రేట్ చేసుకోవటం సంతోషంగా ఉంది. మీ పిల్లలు అవడం నిజంగా మేము బ్లెస్సింగ్ గా ఫీల్ అవుతున్నాము. ఎప్పటికీ ఇలాగే హ్యాపీగా ఉండాలి అంటూ. ఈ వీడియోలో చిన్ని క్లిన్కారా కూడా కనిపించింది. కానీ ఎప్పట్లాగానే తన ఫేస్ ని హైడ్ చేయడంతో ఫ్యాన్స్ కాస్త నిరాశ చెందారు, ఎప్పుడు క్లిన్కారాని చూపిస్తారు అంటూ. కానీ క్లిన్కారా మాత్రం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచింది. అలాగే ఉపాసన సిస్టర్ అనుష్పల కూడా రీసెంట్ గానే ట్విన్ గర్ల్స్ కి జన్మనిచ్చింది. ఆ ట్విన్స్ కూడా ఈ పార్టీలో కనిపించారు. ఈ వీడియోలో ఆ పిక్స్ ని చూసేయండి. రామ్ చరణ్ ఉపాసన కూతురు క్లిన్కారాతో చిరునవ్వులు చిందిస్తున్న పిక్ అయితే ప్రైజ్లెస్ అనే చెప్పాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడే నా ఛానల్ని అలాగే తప్పకుండా కామెంట్ చేయండి.